హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా, ఇక ఆ పరిస్థితుల్లో ఉద్యోగి పరిహారానికి అర్హుడే. రోడ్డు ప్రమాదాలపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు. ఇక ఒక ఉద్యోగి ఇంటి నుంచి పని ప్రదేశానికి వెళ్తూ కానీ, పని ప్రదేశంలో విధి నిర్వహణ అనంతరం ఇంటికి వెళ్తూ కానీ ప్రమాదానికి గురైనప్పుడు ఉద్యోగుల పరిహార చెల్లింపు చట్టం కింద పరిహారం పొందటానికి అర్హుడేనని సుప్రీంకోర్టు మంగళవారం పేర్కొంది. అయితే ప్రమాదానికి దారితీసిన పరిస్థితులకు, ప్రమాద సమయానికి అది జరిగిన ప్రదేశానికి మధ్య సంబంధం ఉన్నట్లు, ఉద్యోగి సంస్థ పని మీద వెళ్తున్నట్లు నిరూపించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. చట్టంలోనే సెక్షన్ 3 కింద ఉద్యోగి నిర్వహణలో నుంచి తలెత్తిన లేదా బాధ్యత నిర్వహణలో భాగంగా ఎదుర్కొనే ప్రమాదం అనే అభివ్యక్తీకరణపై సందిగ్ధత నెలకొందని జస్టిస్ మనోజ్ మిశ్రా గారు, అలాగనే జస్టిస్ కేవి విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం పేర్కొంది. ఇక ఈ విషయంపై కోర్టు భిన్న ఆదేశాలలో విభిన్న విధాలుగా వ్యాఖ్యానం అందించిందని ధర్మాసనం తెలిపింది. బాంబే హైకోర్టు 2011లో వెలువరించిన తీర్పును సవాలు చేస్తూ దాఖలైన అపీల్పై విచారణలో భాగంగా కోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. 2003 ఏప్రిల్ 22న విధి నిర్వహణకు వెళ్తూ ప్రమాదానికి గురై మరణించిన ఒక వాచ్మెన్ కుటుంబానికి ఈసీ చట్టం కింద 3,26,140 వడ్డీతో సహా చెల్లించాలని ఉస్మానాబాద్ సివిల్ జడ్జి వెలువరించిన తీర్పు ఈ వ్యాజ్యానికి మూలం.